కేంద్ర పాలిత ప్రాంతమైన యానాం ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు 42 నెలలుగా జీతాలు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితిపై B news ప్రతినిధి బద్రి ప్రత్యేక కథనం.
యానాం ప్రభుత్వ ఆసుపత్రిలో అవుట్ సోర్సింగ్ పద్ధతిలో సుమారుగా విధులు నిర్వహిస్తూ 25 మంది మరి ఇక్కడ 42 నెలలుగా జీతాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ మరి చివరికి చేసేది లేక రోడ్డు అయితే ఎక్కడం జరిగింది. ఈ సమ్మెకి పూర్తిగా అయితే నాయకులందరూ కూడా విచ్చేసి వారికి సంఘీభావం తెలుపుతున్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ ఈ 42 నెలలు జీతాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ కుటుంబ పోషణ భారం అవుతుందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి వారు పడే పాటలన్నీ కూడా నేరుగా వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. మరి నా పేరు రాయర్ శ్రీనివాస్ అండి. మేము యానం గవర్నమెంట్ హాస్పిటల్లో 12 42 మంది పనిచేస్తున్నామండి. అయితే మాకు 14 సంవత్సరాల నుంచి యానం గవర్నమెంట్ హాస్పిటల్లో మేము పనిచేస్తున్నామండి. మళ్ళీ మేము మాకు 4 సంవత్సరాల మట్టి మాకు జీతాలు రావట్లేదు సార్. మరి మేము ఇంచుమించు 14 సంవత్సరాల మట్టి నుంచి 5,000 రూపాయలు పనిచేస్తున్నాం సార్. 5,000 రూపాయలు అంటే రోజు 200 అయిందండి. నెలకి రోజు 200 రూపాయలు అంటే మాకు ఏం సరిపోతుంది చెప్పండి, ఒకసారి ఆలోచించండి. మేము మాకు డెవలప్మెంట్ ఎలాగవుతుంది? 14 సంవత్సరాలు అండి. 14 సంవత్సరాలు మట్టించి మరి ఇప్పుడు వరకు కూడా ఆ 200 రూపాయలకి రోజు 200 రూపాయలు పనిచేస్తున్నాం సార్. మాకు 4 సంవత్సరాలు మట్టి జీతాలు ఇవ్వాలి సార్. మాకు 4 సంవత్సరాలు జీతాలు ఇవ్వట్లేదు సార్. నిజంగా పోషణ చాలా కష్టమైపోతుంది, బతకడం చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఇబ్బందులు మామూలు విషయం కాదు. మేము మామూలుగా చాలా బాధలు పడుతున్నాం సార్ మా వాళ్ళందరూ కూడానండి. కనీసం 2 ఇడ్లు తిన్నా కూడా మా దగ్గర డబ్బులు ఉండలేదు సార్. మధ్యాహ్నం పూట సారుని గెంజేసి తిన్నాం సార్. మీరు నమ్మితే నమ్మండి. మరి మీరు అందరూ కూడా మరి అన్ని పార్టీల వారు మాకు సపోర్ట్ చేశారు. బీజేపీ పార్టీ వాళ్ళు మొత్తం అన్ని పార్టీ కూడా మాకు మద్దతు తెలిపింది సార్. అది మేము ఆకలి బాధ ఉన్నామండి. మేము ఏదో కేకలేసారు ఉద్దేశం కాదండి. నిజంగా మా బాధ మామూలు విషయం కాదు సార్. నిజంగా మాకు ఏడుపు వచ్చేస్తుంది సార్. మేము ఏడల్లో చేయాలి, మాకు చేయ మాకు అర్థం అవ్వట్లేదు సార్. అన్ని బాధలు పడుతున్నాం సార్ మేము. ఇన్ని బాధలు పడి మాకు ఇంత చేసినా కానీ 4 సంవత్సరాల మట్టి జీతం రాకుండా ఉంటుందంటే మరి ఎవరు పై అధికారులు ఎవరు పట్టించుకోలేదు సార్. మరి వాళ్ళు పట్టించుకోవాలి, మరి స్పందించాలండి. అలాగే మరి మన యాన ప్రజలు కూడా మరి ముందుకు వచ్చి మాకు అన్ని సపోర్ట్ చేయాలి సార్. మాకు మా అందరికన్నా అందరూ కూడా మాకు అందరూ బాగా సపోర్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా మరి అందరికీ కూడా అలాగే ఇతర గ్రామాల్లో ఉన్న చుట్టుపక్కల గ్రామాలు కూడా మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
2 నెలలుగా జీతాలు లేకపోతే మరి మీ కుటుంబ పరిస్థితి మరి ఏ విధంగా ఉంటుంది?
ఒక పూట డ్యూటీ చేసేవాళ్ళం అండి. ఒక పూట డ్యూటీ చేసి ఒక పూట బయట పని చేసుకునే వాళ్ళం అండి. అది ఆ 4,000 రూపాయలు కూడా రావట్లేదు కదా, మరి అప్పుల పాలు అయిపోయినామండి ఆల్రెడీ. దీన్నే నమ్ముకుని ఉంటే ఇంక మొత్తం రోడ్డుకు వచ్చేస్తాం ఇంకా అనేది మేమిద్దరం ఎలక్ట్రీషియన్ అండి. ఒక పూట చేస్తే ఒక పూట నేను వెళ్ళడం, ఒక పూట తను వెళ్ళడం, అలా చేసుకునేవాళ్ళం. అలాగే ఇప్పుడు నేను జాయిన్ అయ్యి 11 సంవత్సరాలు, 13 సంవత్సరాలు అవుతుందండి. 13 సంవత్సరాల నుంచి కూడా స్టార్టింగ్ 5,000 4,000కేనండి. 5,000లోకేమో 4,000 ఇచ్చేవారు, 1,000 కట్ చేసుకుని. 4,000 జీతకాలకేమో 1,000 కట్ చేసుకుని 3,000 ఇచ్చేవారు. అదే ధోరణిలో గడుపుకుంటూ వచ్చామండి. 2020 నుంచి కూడా శాలరీస్ ఆగిపోయినాయండి. కొన్ని ఆగిపోయినాయి శాలరీస్ మీకు రావమ్మా అని చెప్తే మేము మానేసి వెళ్ళిపోదామండి. ఇదిగో వస్తున్నాయి అదిగో వస్తున్నాయి అన్నారు. అలాగా కోవిడ్ అంతా గడిచిపోయింది సార్. అలాగా కోవిడ్లో ఎంత నరకం చూసామంటే అండి, మేము కోవిడ్ డ్రెస్ వేసుకునండి లోపలికి వెళ్ళి వర్క్ చేయాలంటే మొత్తం పైన కింద తడిసిపోయేదండి. ఆ చెమటతోటే ఆ పూట అంతా ఉండాలండి ఆ డ్రెస్ తోటి. ఆ డ్రెస్ తీయడం కుదరదు. ఆ కిట్ తోటి మధ్యాహ్నం వరకు ఉండి మధ్యాహ్నం మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ మేము పట్టుకెళ్ళింది మళ్ళీ అది డిస్పోజ్ చేసుకుని అప్పుడు వెళ్ళాలండి. ఆ ఇంట్లో వాళ్ళకి మా వాళ్ళకి సోకిందంటే ఎలా ఉంటుందండి? ఇంకా అక్కడి నుంచి వేరే విధంగా ఉండేదండి.
మరి ప్రస్తుతం మరి ఇప్పుడు అధికారులు ఏమంటున్నారు?
ఇప్పుడు ప్రస్తుత అధికారి 4 సంవత్సరాల నుంచి జీతాలు రాకపోయినా చేయించుకుని కూడా ఆ అధికారి మాకు సంబంధం లేదు, వాళ్ళు కాంట్రాక్ట్ అయిపోయింది, అవి ఎప్పుడు వెళ్ళిపోమని చెప్పారు అన్నాడండి. గత 2 రోజుల క్రితం డీడీ గారు ఆర్ఏ గారి సమక్షంలో ఆయనే ఏమన్నారంటే, ఈ 4 రోజులు విరమించుకోమనండి, విరమించుకుని విధులకు హాజరవ్వమనండి, లోపల శానిటేషన్ అది కూడా చాలా దారుణంగా ఉంది, ఈ 4 రోజులు వారం రోజులు విధులు చేసుకున్న తర్వాత మేము ఈ వారం రోజుల్లో తేలుతుంది అనేసి ఆర్ఏ గారే చెప్పారండి. ఈ రోజునే మన నాయకులు వెళ్ళి అడిగితే వాళ్ళకి మాకు కాంట్రాక్ట్ ఎప్పుడో అయిపోయింది వెళ్ళిపోమని చెప్పామని అన్నాడండి.
ఇబ్బంది అయ్యేది సార్. ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలన్నా 100 రూపాయలు అడిగేవారండి. మాకు ఇక్కడ చూస్తే జీతాలే లేవు, మేము 100 రూపాయలు ఇచ్చి ఎలా వస్తామండి? అలాగే మేము నడిచొచ్చి కూడా సేవ చేసిన రోజులు ఉన్నాయండి. ఇక్కడికి రావాలంటే పాస్ తీసుకోవాలి. ఆంధ్ర నుంచి వస్తే ఇక్కడ రానిచ్చేవారు కాదు. ఏమో ఈ కరోనా టైంలో మేము ఇంత సేవ చేస్తున్నాం, ఇది చూసైనా మా జీవితాలు బాగుపడతాయేమో, మాకు ఇప్పటికైనా మంచి రోజులు వస్తాయేమో అని ఒక ఆలోచన చేసి ఒక నమ్మకంతో మేము ఇంత చేసామండి. కానీ కరోనా టైం నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా మాకు జీతం ఇవ్వలేదు సార్. కానీ మా చేత చేయించుకున్నంత వెట్టి చాకరీ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసినా సరే ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళతో చేయించుకున్నంత వెట్టి చాకరీ ఏనో ఏ ఆఫీసుల్లో ఎక్కడ ఏ ప్రభుత్వ ఉద్యోగులు కూడా చేసి ఉంటారు సార్.
ఇంకెక్కడా ఇంకెక్కడ జరగదు.
అంత వెట్టి చాకరీ చేయించుకుని ఈ రోజు ఈ నిమిషం మా డీడీ గారు వాళ్ళతో మాకు ఏ సంబంధం లేదు, వాళ్ళు రావద్దన్నా వాళ్ళు వచ్చి పనిచేశారు అన్నారు. కానీ సార్ మేము ప్రతిరోజు ఉదయం రాగానే ఒక అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుందండి, మా పేరుతో మేము వచ్చినట్టు మేము సంతకం పెడతామండి. అది అందరూ మేము సంతకాలు పెట్టిన తర్వాత ఆ రిజిస్టర్ ఏడీ సార్ రూమ్కి వెళ్తుందండి. అప్పుడు ఏడీ సార్ రూమ్ మేము వచ్చినట్టు ఆయన మొదటి సంతకం పెడతారు సార్. తర్వాత గ్రీన్ పెన్తో పెడతారండి. తర్వాత డీడీ గారు రూమ్కి వెళ్తారు సార్. ఆయన కూడా మేము వచ్చామని అక్కడ కూడా ఆయన సంతకం పెడతారండి. మేము బయటికి వెళ్ళినా చేసిన అవుట్ గోయింగ్ బుక్ అని కూడా ఒకటి పెట్టారు సార్. కానీ మేము ఎప్పుడు బయటికే వెళ్ళలేదు సార్. అలాగే మా చేత బయటికి చెప్పడానికి కూడా మాకు చాలా సిగ్గు అనిపించే విషయాలు కూడా మేము చాలా చేసాం సార్ లోపల.
ఇప్పుడు మీ డిమాండ్స్
మా డిమాండ్స్ ఏమంటే సార్, 42 నెలల జీతాలు మాకు తక్షణమే ఇప్పించాలి. అలాగే మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇన్ని సంవత్సరాల నుంచి మేము 5,000 రూపాయలకే ఎందుకు చేసామంటే సార్, ఏదో రోజుకి మాకు ఏదో ఒకటి ఉద్యోగ భద్రత కల్పిస్తారు, ఏ న్యాయం జరుగుతుందనే చేసాం సార్. కానీ ఈ రోజున చూస్తే మాకు ఏమీ లేదు సార్. మేము 18, 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళు కూడా జాయిన్ అయ్యాం సార్. కానీ ఇప్పుడు చూసుకుంటే మాకు 51, 52 సంవత్సరాలు కూడా వచ్చేసింది సార్. ఇంకా మాకు ఎప్పుడు ఏం చేస్తారో, మాకు ఎప్పుడు ఏం జరుగుతుంది, మిగతా మా భవిష్యత్తు ఏంటి సార్? మా జీవితం అంతా ఈ హాస్పిటల్కి అంకితం చేస్తామండి. కానీ డీడీ గారు ఇంత దారుణంగా మాట్లాడడం మాత్రం మాకు చాలా బాధ కలిగిస్తుంది.
ఎందుకంటే కరోనా టైంలో మరి ప్రాణాలు తెగించి మరి ఎంతో సేవ చేసి మమ్మల్ని వెట్టి చాకరీ చేయించుకుని మరి ఈరోజు అధికారులు మరి ఈ విధంగా తీసిపాడేయడం చాలా దారుణం అని చెప్పేసి వారు వాపోతున్నారు. సుమారుగా 42 మంది మరి 2011లో జాయిన్ అయ్యి జీత భత్యాలు లేకపోవడంతో, జీతాలు సరిగా ఇవ్వలేకపోవడంతో మరి చివరికి మిగిలిన 25 మంది కూడా మరి కంటిన్యూ చేశారు. వారిని ఇప్పటి వరకు చేయించుకుని మరి ఈ విధంగా మాట్లాడడం కూడా వారు చాలా ఇబ్బందులు పడి బాధపడుతున్నారు. తక్షణమే వారికి ఉద్యోగ భద్రత కల్పించి 42 నెలల పాటు ఇవ్వాల్సిన జీతాన్ని వెంటనే మరి జమ చేయాలని చెప్పి ముక్త కంఠంతో చెప్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే తక్షణమే వీరికి తగు చర్యలు తీసుకుని వారికి జీతాలు ఇప్పించి వారిని ఆదుకోవాలని చెప్పేసి ముక్తకంఠంతో చెప్తారు. Thank you. Me B news Badri.